అందరికీ నేను చెప్తున్నా, కలుపుకపోండి. మీరు నాయకులు, కార్యకర్తలు కోపంలో తాపంలో సార్ కలుపుతలేడు మీరన్నా కలవ కలవరా అని అంటే, ఇక సార్ కలవద్దు మేమెందుకు కలవాలని మీరందరికీ అట్లా అంటే కుదరదు. ఒకవేళ మీకు ఏమైనా కష్టమైతే రాజు అందరిని పట్నం తీసుకురా, నేనే కలుగుతా. అర్థమైంది? అసెంబ్లీ నడిచేటప్పుడు వస్తే లోపల మంచిగా భోజనం పెట్టించి, నేను మండల నాయకులకు కూడా చెప్తున్నా, ఈసారి అసెంబ్లీలో ప్రతిరోజు ఒక మండలం వాళ్ళని మండలానికి రెండు బస్సులు పెట్టి యాభై మందిని నూరు మందిని ఆడికి తేరి అసెంబ్లీ చూపిరి, అన్నం తినిపిరి, మన కథ ఆడ ఎట్లా నడుస్తుందో అందరికి చూపిరి. వచ్చే వచ్చే అసెంబ్లీలో ప్రతి మండలానికి నేను వెంకటరెడ్డి గారికి కూడా చెప్తున్నా, అధికారికి, మండల నాయకులకు కూడా చెప్తున్నా, వచ్చేసారి అసెంబ్లీ జరిగేటప్పుడు ప్రతిరోజు ఒక మండలం నుంచి మేము కార్లలో వస్తామంటే కుదరదు, అందరికి ఏసీ బస్సు పెట్టుర్రి, బస్సు ఎక్కించుకోరు. ఒక బస్సు అయితే ఒక్క బస్సు, రెండు బస్సులు అయితే రెండు బస్సులు. చక్కగా అసెంబ్లీకి తేండి, అసెంబ్లీలో పాస్ ఇప్పిండి, అసెంబ్లీ ఎట్లా నడుస్తుందో చూపిరి, మన తడాకి ఎట్లున్నదో కొడంగల్ తడాకా ఎట్లున్నదో కూడా చూపిరి. అసెంబ్లీలోనే అందరికీ భోజనం పెట్టించి అసెంబ్లీ నుంచి పంపిరి. అన్ని మండలాలు ఇప్పుడు ఎనిమిది మండలాలు అయినాయి, ఎనిమిది రోజులు వచ్చేసారి అసెంబ్లీ ఎనిమిది రోజులు పెడతా, రోజుకో మండలంలో రాండ్రి అక్కడికి. మనది అసెంబ్లీ ఎవరిదే? మనం మనం మనది. ఎవరైనా కొడంగల్ వాళ్ళు కనిపిస్తే చేతి నమస్కారం పెట్టాల్సిందే, పెట్టకపోతే ఉద్యోగం ఉంటుందా? ఇప్పుడు కాకపోతే ఎప్పుడు నడుపుకుంటాం మనము? ఇప్పుడు నడుపుకోవాలి కదా. కొడంగల్ కార్యకర్త అయినా ఎవరైనా చేతులు ఎత్తి నమస్కారం పెట్టాల్సిందే సార్కు దగ్గర వాళ్ళైనా, లేకపోతే వాళ్ళ ఉద్యోగం ఏంటుకుంటుందా? అందుకే మీరందరు ధైర్యంగా ఉండండి. చిన్న చిన్న అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ షోలు అక్కడిక్కడ ఏకర్రి, అప్పుడప్పుడు షోలు అక్కడిక్కడ అయితే పాడైతే ఒకసారి పాడు చేసుకున్నాం, దేవుడు మన పక్క నుండి అది మంచిగా జరిగింది. ఈ పదేళ్ళు మాత్రం మనం అప్రమత్తంగా ఉండాలి, మంచిగా చేసుకోవాలి. పదేళ్ళలో ఈ ప్రాజెక్టులు అన్నీ పూర్తి చేసి ఎవరైనా కొడంగల్ చూసి రావాలి, కొడంగల్ లాగా చేయాలని పోటీ పడేటట్టు చేస్తా. ఇప్పుడు ఏదైతే జై భీమ్ జై బాపు జై సంవిధాన్ కార్యక్రమంతో పాటు రేపు స్థానిక సంస్థలలో కూడా సరిగ్గా వ్యవహారం చేయాలి. గ్రామాలలో ఒకరికి ఎంపీటీసీ వస్తుంది, ఒకరికి సర్పంచ్ వస్తుంది, ఏది కాకపోతే ఆ మంచికి చెడ్డకి నేను ఉండనే ఉంటా. ఏదన్నా ఉన్నా అందరినీ కాపాడుకుంటా నేను, ఎవరేం అధైర్యపడాల్సిన పని లేదు. ముఖ్యంగా పిల్లల చదువులు, చదువుకున్న వాళ్ళ ఉద్యోగాల మీద దృష్టి పెట్టుర్రి. మీరు పిల్లలను చదివించుకోకుండా చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించుకోకపోతే ఇంకా తర్వాత ఎవరు రారు. నేను మీకు చెప్పేది ఒకటే, మీకు కష్టమైన నష్టమైన పూట తిన్నా తినకపోయినా పిల్లలను చదివించుకోరు. చదివించుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాది. మనం లగచర్ల దగ్గర తెచ్చుకున్న భూములలో మంచి ఫ్యాక్టరీలు, పెద్ద పెద్ద కంపెనీలను తెస్తా. పెద్ద కంపెనీలు, ఎన్నడూ ఊహించని కంపెనీలు కొడంగల్కు తెచ్చి పెట్టుబడులు పెట్టించి మీకు అందరికి ఉద్యోగాలు ఇప్పించి మన జీవితాలను, మన తలరాతను మార్చుకోవడానికి అవసరమైన కార్యక్రమం తీసుకుందాము. మన తలరాతలు మారే సందర్భంలో వాడో వీడో నక్షత్రకుడు జమై ఎవడన్నా అట్లా ఇట్లా చేయాలని ప్రయత్నం చేస్తే మాత్రం దాటిని క్షమించకండి. ఏదున్నా ఓ రూపాయి ఎక్కువ భూమి పోయినప్పుడు దుఃఖం ఉంటుంది. ప్రభుత్వం మన ఉంది, సంతకం పెడితే ఇంకో లక్ష ఎక్కువ వస్తుందా? ఓ లక్ష ఎక్కువ తీసుకుందాము, ఏముంది? ఏం ప్రభుత్వంలో పైసలకు తక్కువనే?
ఇచ్చేటందుకు నేను లేనా? ఉత్తప్పుడే ఇచ్చిన కదా నేను లక్షల రూపాయలు. ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఇవ్వడానికి ఏం ప్రాబ్లం ఉన్నది? ఏదన్నా ఉంటే మంచిగా నష్టపరిహారం ఇచ్చి మంచిగా అభివృద్ధి చేసుకుందాం, కలిసికట్టుకు ఉండండి నేను చెప్తున్నా. ఒక ఆయన అంటున్నాడు, అయ్యా లగచర్ల పోయిరా చూస్తామని. వచ్చేసారి ఈసారి లగచర్లలోనే మీటింగ్ పెడతా. వచ్చేసారి అందరం పోదాం. ఆయన మన అసెంబ్లీలో ఒక ఆయన పేరు మీద ఆయన మాట్లాడుతున్నారు, నువ్వు లగచర్లకు ఒకసారి పోయిరాపో అని. వచ్చేసారి అలా చీకటి అయింది కానీ వచ్చేసారి పొద్దుట పూటనే లగచర్లకు వస్తే ఆడ కూర్చుందాం, లగచర్లలో కూర్చొని మంచి చెడ్డ అక్కడనే మాట్లాడుకుందాం. ఈసారి తొందరలోనే లగచర్లకు వస్తాను తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు మిత్రులారా.